ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రజలకు మంచి చేసి ప్రజల మన్ననలు పొంది మళ్ళీ అధికారంలోకి వద్దాము అనే ఆలోచన వాళ్ళకు ఏ కోశాన ఉన్నట్లు లేదు. అందుకే అన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ప్రజలేమనుకుంటున్నారు, ఇటువంటి వాటితో పని లేదు. సో మన కూటమిని, మన సమూహాన్ని, మనల్ని అభిమానించే వాళ్ళని ఏకతాటిపై ఉంచి మిగిలిందరినీ కనుక ద్వేషించుకుంటూ పోయి అండ్ మన కూటమిలో ఉన్న వాళ్ళని సంతృప్తి పరుచుకుంటూ వెళ్తే సరిపోతుంది అనే విధంగా ప్రస్తుతం పాలకులు వెళ్తూ ఉన్నారు. సో కూటమిలో ఉన్న వాళ్ళు సంతోషపడుతూ ఉన్నారు కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు పదే పదే ఈ కూటమి పదహైదేళ్ళు ఉంటుంది, చంద్రబాబు గారు పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఇరవై ఏళ్ళు ఉంటారు, మేమంతా ఎట్టి పరిస్థితులు ఏడిపోము, అది ఇది అని చెప్పి పదే పదే చెబుతూ చెబుతూ వస్తూ ఉన్నారు. అనుకున్నట్టే ఆయనను సంతృప్తి పరిచితే సరిపోతుంది అని చెప్పి ఈ ప్రభుత్వం కూడా ముందుకెళ్తుంది. ఆయన సంతృప్తి పరచడం కోసం ప్రత్యేక విమానాలు, ప్రత్యేక చాపర్లు, ఆయన పైన పోతూ ఉంటే అవసరమైతే కింద కనుక సెక్యూరిటీ ఏర్పాటు చేసినా ఆశ్చర్యం ఉండదేమో, అంత ఎలివేషన్స్. అదిగో ఆయనకు సంబంధించి చీమ చిటుక్కుమన్నా కూడా వాళ్ళ మీద కేసులు, అదిగో ఆయన్ను ఆయన్ని కించపరిచారట, ఆయన్ని ఇన్సల్ట్ చేశారట, ఆయనకు వ్యతిరేకంగా పోస్టు పెట్టారట, ఈ పోస్టు పెట్టినందుకు అరెస్ట్, ఆ పోస్టు పెట్టినందుకు అరెస్టు, ఇవి నిత్యం ఆయన సంతృప్తిపరిచే నిర్ణయాలతోనే ముందుకెళ్తూ ఉన్నారు. తాజాగా చిత్తూరు జిల్లా Gangadhara Nellore Y S R Congress party incharge Krupalakshmi అట, ఆమె మీద కేసు పెట్టారట. ఎందుకని? ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జన జనసేన అధ్యక్షుడిని ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడిని ఆమె ఏదో కించపరిచే విధంగా ఇన్స్టాగ్రామ్లో పోస్టు పెట్టారట. గంగాధర్ నెల్లూరు జనసేన నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు కంప్లైంట్ చేశారట. అందుకని చెప్పి ఆమె మీద పోలీస్ కేసు పెట్టారట. దాని మీద ఆమె మీడియాతో మాట్లాడుతూ ఉంది, నేను ఆయన మీద ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టానా, నాకు ఇన్స్టా అకౌంటే లేదు కదా, నేను ఇన్స్టాగ్రామే వాడను కదా, మరి ఆమె ఆయన మీద పోస్ట్ ఎట్లా పెట్టాను, ఏం పోస్ట్ పెట్టా, ఏం ఏం వాడనే వాడను కదా అని. ఈ మేడకు తెలిసినట్లేరు. మీ ఫోటో డీపీగా పెట్టుకుని ఎవరన్నా కనుక పోస్ట్ పెట్టినా దానికి మీ మీద కేసులు పెడతారు. మరి ఏమనుకున్నారు? బహుశా అదే పని చేశారు. మా ఆశ్చర్యపోతుంది, అసలు నేను పోస్ట్ నాకు అకౌంట్ లేని ఇన్స్టాగ్రామ్ నుంచి పోస్ట్ ఎట్లా పెడతాను అని. ఇంటింటికి మేము మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన ప్రకారం మేము కార్యక్రమాలు చేపడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఈ జనసేన కూటమి ఇచ్చినటువంటి మోసపూరిత హామీలను ఎండగడుతూ ఉన్నాం. దాని మీద వీళ్ళకు కళ్ళు గుట్టి నా మీద ఈ విధమైనటువంటి కంప్లైంట్ ఇచ్చారు, ఈ విధంగా కేసు పెట్టారు రాజకీయ కక్షతోటి. కనీసం పెట్టేటువంటివైనా కనుక నమ్మదగే విధంగా పెట్టండి అయ్యా, నాకు పో నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లేనప్పుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ఎట్లా పెడతాను అని చెప్పి ఆమె ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేదట ఆమె, ఇంకా ఆయన కించపరిచిందట, పో కేసులట. ఆయన చీమ చిటుక్కుమన్న ఆయన సైడ్ కేసులు పెట్టేస్తున్నారు. అదే చెప్పాను కదా, సినిమా వాళ్ళకు ఇలా పొగడ్తలు, ఎలివేషన్స్ అవి లేకపోతే వాళ్ళు ఒక సెకండ్ ఉండలేరు. ఈయన రాజకీయాల్లో కూడా అదే పరిస్థితే. ఆయనకి ఎలివేషన్స్ అవి ఇవి, ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ప్రత్యేక విమానాలు, చాపర్లు పోతూ ఉంటే చుట్టూ సెక్యూరిటీ, హడావిడి, ఇది మెయిన్. అది ఉన్నంత వరకు కూటమిలోనే ఉంటాడు అంతే.